మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. అవసరం లేకున్నా అనవసరంగా మీ కమిషన్ల కోసమే నూతన సచివాలయం నిర్మించారని, సచివాలయం దొరల సొమ్ముతో కట్టలేదని, ప్రజాధనంతో నిర్మించారని, పదేళ్లుగా అధికారంలోకి ఉండే కేజీ టు పీజీ నిర్బంధ విద్య అమలు చేయలేదని, దళితులకు మూడెకరాల భూమి ఇవ్వలేదని, ఇప్పుడున్న ప్రభుత్వం నాలుగు నెలలు కూడా కాలేదని, ఇప్పటికైనా నీచ రాజకీయాలు మానుకోవాలని పిలుపునిచ్చారు.
పవర్ త్రీ న్యూస్కి స్వాగతం. కేసీఆర్ సచివాలయం అంబేద్కర్ విగ్రహం నేను నిర్మించానని చెప్పుకుంటున్నాడు. దాని మీద మీ స్పందన ఎలా ఉందో తెలుసుకుందాం. మీ స్పందన.
ముందుగా పవర్ త్రీ ప్రతినిధులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు సచివాలయాన్ని నేనే కట్టినాను, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాన్ని నేనే నిర్మించినాను అన్నారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు అన్నటువంటి మాట బాగానే ఉంది, కానీ నా యొక్క టైం పీరియడ్లో నేను కట్టినానంటే దాన్ని ప్రజలు హర్షించే వాళ్ళే, కానీ మీరు నేనే కట్టినాను, నేనే చెమటోర్చినాను, నేనే ఇటుక మీద ఇటుక పెట్టినాను అంటాం, అది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. అది మీ ధనముతో, నీ యొక్క గడీలలో ఉన్నటువంటి సొమ్ముతో నువ్వు కట్టలేదు, అది ప్రజాధనము. ప్రజల మీద పడ్డటువంటి ప్రతి ఒక్క ట్యాక్సీ రూపంలో మీరు పీల్చినటువంటి రక్తాన్ని, ఆ పేద ప్రజల యొక్క రక్తంతో రూపాయి రూపాయి పెట్టి నీ కమిషన్ల కోసం నువ్వు ఉన్నటువంటి సచివాలయాన్ని కూల్చి కొత్త సచివాలయాన్ని కట్టిను, అది నీ స్వలాభం కోసం కట్టిను, నీ కమిషన్ల కోసం కట్టిను అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వస్తే, అయ్యా మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక విషయం చెప్పారు. ఏమని చెప్పారంటే, find in my books not in my status. నా పుస్తకాలను చదివి మీరు విద్యావంతులు కమ్మన్నాడు, కానీ విగ్రహాలని కట్టమని చెప్పలేదయ్యా. నువ్వు విగ్రహాన్ని ఎందుకు కట్టినావు అంటే దాంట్లో కూడా నీకు లాభం ఉంటుంది కాబట్టి నీ షేరు, నీ యొక్క ట్యాక్సీ నీకు రావడం కోసం నువ్వు కట్టినవయ్యా. ఈరోజు మాకు కావాల్సింది విగ్రహాలు కాదు, మా యొక్క పిల్లలు విద్యావంతులు కావాలి. మీరు ఆ రోజు ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు ఒక మాట చెప్పినారు, కేజీ టు పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య విద్యను ఇస్తానన్నారు. ఇంతవరకు మీరు మాట తప్పినరు. దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్న మాట తప్పిను, మూడు ఎకరాలు భూమి ఇస్తానన్న మాట తప్పిను, అదేవిధంగా దళిత బంధు ఇస్తానని చెప్పి దళితుల మధ్యలో నియోజకవర్గానికి లేదా మండలానికి వంద మంది అని వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి నువ్వు చేటలో తవుడు పోసి తగాదాలు పెట్టి.